కేంద్రంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బేటీ పడావో బేటీ బచావో వంటి నినాదాలు కాగితాలకే పరిమితం అయ్యాయని సిపిఐ నాయకులు కేతరాజు సతీష్ అన్నారు. శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సిపిఐ 25వ వార్డు సమితి అధ్యక్షులు కేతరాజు సతీష్ ఆధ్వర్యంలో భూపాలపల్లి మున్సిపాలిటీలోని 25వ వార్డు కారల్ మార్క్స్ కాలనీలోని మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor Divya, principal Jhansi, advocate Priyanka, CPI పట్టణ కార్యదర్శి ప్రవీణ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని మాట్లాడారు.
మన భారతదేశంలో ఈ ఒక 10 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. అండ్ మోర్ ఓవర్ ఎక్కడో జరుగుతుంది కదా, ఇక్కడ మేమెందుకు కలిసి ఉండాలి, ఎక్కడో జరుగుతుంది కదా మేమెందుకు రావాలి అనే ఒక ఫస్ట్ది అది వదిలేయాలి మనం. ఎక్కడో ఉండరు శత్రువులందరూ, మన పక్కనే మన చుట్టే ఉంటారు. ఎప్పటి నుంచో ఉన్నది 30 గుండ్లైనా కలిసి ఉంటాయి కానీ 3 సిగలైతే కలిసి ఉండవు అనేది ఇప్పుడు అది పోవాలి. అది పోవాలంటే చెప్పినట్టు ఫస్ట్ మన ఇంట్లో నుంచే మనది మనం హెల్పింగ్ అనేది స్టార్ట్ అవ్వాలి. అది మనం తీసేయాలి. అట్లీస్ట్ ఇదంతా ఇంతమంది కూర్చున్నారు అని అంటే ఈ ఆలోచన వచ్చిన సతీష్ గారికి అండ్ ప్రవీణ్ గారికి, ఏఐఎస్ఎఫ్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ రియల్లీ హ్యాట్స్ ఆఫ్. Because ఎక్కడెక్కడో ఏదేదో ప్రొఫెషన్స్లో ఉన్నాం, మేడం టీచర్ అయితేనేమి, లేకపోతే లాయర్ అయితేనేమి, డాక్టర్ అయితేనేమి, వీళ్ళందరినీ మీ ముందుకు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినందుకు వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. Because ఒక వారం రోజుల నుంచి వీళ్ళంతా దీంట్లో ఉండి ఇక్కడ వరకు అందరినీ తీసుకొచ్చి ఒకే టెంట్ కింద ఒకే చెట్టు కింద కూర్చోబెట్టినారు. And moreover on the dais ఇక్కడ కూర్చున్న వారు కాకుండా మీరు కూడా అక్కడ పిలిస్తే ఏంటి ఇక్కడ పిలిస్తే ఏంటి మాకే వస్తుంది అనేది కాకుండా అందరం ఒకటే, ఏం జరిగినా అందరం ముందుంటాం అనే దాంతో మీరు కూడా ఇంట్లో మీరు ఏం పొద్దున్నంత పనులు వదిలేసుకొని రాలేదు. యాజ్ ఏ ఉమెన్ ఆడవారు కాబట్టి ఆ పనులన్నీ చేసుకొని ఇప్పుడు ఇక్కడికి అందరూ వచ్చారు, అది చాలా సంతోషం. నెక్స్ట్ థింగ్ is ఇప్పుడు ఎన్నో స్లోగన్స్ వచ్చాయి, ఆడది అబల కాదు, ఆడది వంటింటికే కాదు అని చాలా చాలా స్లోగన్స్ వచ్చాయి. కానీ ఎన్ని బయట వరకు ఎన్ని మనం పాటిస్తున్నాం అనేది మనం కూడా చూసుకోవాలి. చెప్పినట్టు ఆడవాళ్ళని ఒకలాగా మగవాళ్ళని ఒకలాగా చదివించొద్దు. అట్లా చేసుంటే ఒక టీచర్, ఒక లాయర్, ఒక డాక్టర్, ఇంకా చాలా మంది, ఒక టీచర్, ఇందాక ఒక నర్స్, వీళ్ళంతా వచ్చారు బయటకి. అట్లే మా అమ్మ కూడా అనుకోని ఉండుంటే నేను ఇక్కడ ఉండేదాన్నా, ఇప్పుడు ఇంతమంది ముందు నేను మాట్లాడగలిగేదాన్నా. ఇప్పుడు ఇదంతా చెప్పేది కూడా మా అమ్మని కూడా నేను స్మరిస్తున్నాను. ఇందాక అనుకున్నాను ఉమెన్స్ డే కదా ఎందుకు అమ్మ పాట పాడుతున్నారు అని నేను అనుకున్నాను. తర్వాత అర్థమైంది అమ్మ కూడా ఉమెనే కదా. ఇప్పుడు ఆమె లేనిదే ఇక్కడ మనం ఉండం. ఎన్ని జరిగినా ఏం జరిగినా వాళ్ళు ఇచ్చినది మనం మన పేరెంట్స్కి ఇవ్వాలి, మనం మన పిల్లలకి. జనరేషనల్ ట్రామా అంటాం. మా అత్తగారు నన్ను అలా చూశారు, నా కోడల్ని నేను అలా చూస్తాను, మా అమ్మగారు అలా చూశారు, నేను అట్లా కాదు. మా అమ్మగారు ఇలా చూశారు, నేను ఇట్లే, అది కాదు. ఫస్ట్ మన దగ్గర నుంచే మార్పు రావాలి, మన ఇంట్లో నుంచి మార్పు రావాలి. నేను మా అమ్మాయిని ఫస్ట్ మంచిగా చదివిస్తే నెక్స్ట్ బాగా జరుగుతుంది. అట్లా అనుకున్న మా స్త్రీమూర్తులు అట్లా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇంతమంది స్టేజ్ పైన ఉన్నాం. నెక్స్ట్ మీ ఇంట్లో నుంచి కూడా ఇట్లే రావాలి, ఇదే సమానత్వం ఉండాలని నేను కోరుకుంటున్నాను.